ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. ఒక వడ్రంగి పని ఒత్తిడి తట్టుకోలేక తన యజమానితో, అయ్యా, నేను పని చేయలేకపోతున్నాను, నాకు చేత కావడం లేదు, నేను పని మానేసి వెళ్ళిపోతాను అన్నాడు. ఒక మంచి పనివాడు వెళ్ళిపోతున్నాడే అని బాధపడ్డాడు యజమాని. చివరిగా నాకు ఒక చెక్క ఇల్లు కట్టించి వెళ్ళిపో అన్నాడు. వడ్రంగి ఏమీ అనలేక సరే అని ఒప్పుకున్నాడు. కానీ పని మీద ఏమాత్రం శ్రద్ధ లేదు. పని మొదలుపెట్టింది మొదలు తిట్టుకుంటూ పనిచేసేవాడు. అన్నీ నాసిరకం వస్తువులే వాడి చాలా అల్పంగా ఇల్లు కట్టి పని పూర్తి చేశాడు. తాళం తీసుకువెళ్ళి యజమాని చేతిలో పెట్టాడు. అది తిరిగి వడ్రంగికే ఇచ్చి, నువ్వు నా దగ్గర ఇన్నాళ్ళు పనిచేసినందుకు కృతజ్ఞతగా నీకు ఇల్లు ఇస్తున్నాను, తీసుకో అన్నాడు యజమాని. ఈ వడ్రంగి దిగ్భ్రాంతి చెందాడు. ఎంత పని జరిగింది, ఈ ఇల్లు నాకే అని తెలిసి ఉంటే ఇంకా ఎంత గొప్పగా కట్టుకునేవాడినో అని బాధపడ్డాడు. మనం ఏ పని చేసినా పూర్తిగా శ్రద్ధతో మనస్ఫూర్తిగా చెయ్యాలి. మనం చేసే పని ఎవరూ చూడడం లేదు కదా అని తప్పు తప్పుగా చేస్తే ఆ భగవంతుడి కళ్ళు కప్పలేవు కదా. ఆయన అన్నీ చూసి ఎవరికి ఏది దక్కాలో అదే దక్కేలా చేస్తాడు. శ్రీమాత్రే నమః.